సో రాష్ట్రంలో రాత్రికి రాత్రి ఆరుగురు ఏఆర్ అధికారుల బదిలీ. రాష్ట్రంలో ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ విభాగంలో ఆరుగురు అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు కూడా ఇచ్చారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే రామ్మోహన్ రావు ప్రస్తుతం ఈయన కమాండెంట్ హోంగార్డ్ కింద ఉండేవారు. బదిలీ అయిన స్థానం ఏమో కమాండెంట్ ఐఎస్డబ్ల్యూ అనమాట. విశాఖపట్నం ఉంటే విజయవాడకు వచ్చారు ఇప్పుడు. అదేవిధంగా కేవి ప్రేమ్ చ ప్రేమ్జిత్ ఈయన హోంగార్డ్ సంబంధించి కమాండెంట్ విజయవాడలో ఉండేవారు. ఇప్పుడు ఈయన అయితే విశాఖపట్నంకి అయితే మార్చారు. ఇక ఎస్ఎల్ఎన్ రెడ్డి అదనపు ఎస్పీ అనమాట, ఏఆర్ తిరుపతిలో ఉండేవారు. ఇప్పుడు ఈయన అనంతపురం అయితే ట్రాన్స్ఫర్ చేశారు. అదేవిధంగా ఏ హనుమంతు ఈయన అదనపు ఎస్పీ ఏఆర్ కింద ఉండేవారు అనంతపురంలో, ఆయన గుంటూరు అయితే వేయడం జరిగింది. ఇక కోటేశ్వరరావు అనమాట అదనపు ఎస్పీ, ఈయన కూడా గుంటూరులో ఉండేవారు. ఈయన అయితే ప్రజెంట్ ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్కి అయితే బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా కె శ్రీనివాసరావు ఈయన అదనపు ఇక్కడ డీసీపీ అనమాట ఏఆర్. అయితే ఈయన జిల్లా అయితే మెన్షన్ చేయలేదు. సో ఈయనైతే వేరే డిపార్ట్మెంట్కి అయితే బదిలీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే రాత్రి అయితే బదిలీ చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.